సెలబ్రిటీస్ పబ్లిక్లో వస్తే జరిగే పరిణామాలు తెలిసిందే. అందుకే వారికి ఖచ్చితంగా సెక్యూరిటీ ఉంటుంది. బాడీగార్డ్స్ లేకపోతే సెలబ్రిటీస్ కనిపిస్తే చాలు అటాక్ చేస్తారు. హీరోలేమో గానీ హీరోయిన్స్ పరిస్థితి అయితే మరీ దారుణం. హీరోయిన్స్ మీద ఒక్కసారిగా మీదకు వచ్చి నానా రచ్చ చేస్తారు. అయితే లేటెస్ట్గా అఖండ హీరోయిన్ ప్రజ్ఞా జైస్వాల్కి ఇలాంటి అనుభవం ఎదురైంది. ముంబైలో లాల్బాగ్ రాజా గణేష్ని దర్శించడం కోసం ప్రజ్ఞ వెళ్ళింది. అసలు అక్కడే రద్దీ ఎక్కువగా ఉంటుంది. అయితే సెలబ్రిటీస్కి అక్కడ స్పెషల్ దర్శనం ఏర్పాట్లు చేస్తారు. కానీ ప్రజ్ఞా జైస్వాల్ కామన్ మ్యాన్ లానే అక్కడికి వెళ్ళింది. అంతే, ఆమెను ఒక్కసారిగా చుట్టుముట్టి నలిపేశారు. అక్కడ నుండి బయటపడడానికి ప్రగ్యా జైస్వాల్ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ప్రజెంట్ ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రగ్యా జైస్వాల్ ఈ వీడియోపై ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. కానీ అందులో ఆమె మాత్రం చాలా ఇబ్బంది పడిందని అర్థమవుతుంది. హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేష్ లానే ముంబైలో లాల్బాగ్ రాజా వినాయకుడు పాపులర్. అందుకే అక్కడికి చాలా ఎక్కువ మంది వస్తుంటారు. రీసెంట్ గా జాన్వీ కపూర్ కూడా అక్కడికి వెళ్ళింది. అయితే జాన్వీకి సెపరేట్ దర్శనం ఏర్పాట్లు చేశారు. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.